వ్యవసాయంలో రసాయనాల వాడకంతో ఆరోగ్యమే కాదు, నేల తల్లిని కలుషితం చేస్తున్నాం. అందుకే ఈ పద్ధతికి టాటా చెప్పాలి, సేంద్రియ బాట పట్టాలని పిలుపునిస్తున్నారు తిరుపతి విద్యార్థినులు. గ్రీన్ టీమ్గా ఏర్పడి కళాశాల ఆవరణలో ప్రకృతి సేద్యానికి నడుం బిగించారు. పుస్తకం పట్టిన చేతులతో పలుగు పార అందుకుని పూలు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు పండిస్తున్నారు. రసాయన రహిత వ్యవసాయమే భవిష్యత్ తరాల ఆరోగ్యానికి శ్రీరామ రక్ష అంటున్న పద్మావతి మహిళా యూనివర్సిటీ విద్యార్థినులతో చిట్చాట్.
ఉన్నతమైన నైపుణ్యమైన విద్యార్థులను బయటకు తీసుకురావాలన్నదే విశ్వవిద్యాలయాల లక్ష్యం. అందుకు అనుగుణంగానే తిరుపతిలోని పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం పరిధిలో ఉన్న కోర్సులతో పాటు మరిన్ని ఉపయోగకరమైన అంశాలపై నైపుణ్యం కలిగే రీతిలో విద్యార్థులను తయారు చేస్తున్నారు. ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో వివిధ విభాగాల విద్యార్థులను గ్రీన్ టీమ్గా ఏర్పాటు చేసి వారికి సహజ వ్యవసాయంపై శిక్షణ ఇస్తున్నారు. ఇందులో భాగంగానే సేంద్రియ వ్యవసాయానికి సంబంధించి తక్కువ విస్తీర్ణంలో వివిధ రకాలైన పంటలు పండించడం ద్వారా ఏ విధమైన లబ్ధి ఉంటుంది, అసలు ఈ గ్రీన్ టీమ్ అన్న కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది, ఈ గ్రీన్ టీమ్ ద్వారా వాళ్ళ లక్ష్యాలు ఏంటి, అంశాలు తెలియజేసేందుకు మన దగ్గర గ్రీన్ టీంలో ఉన్న మహిళా యూనివర్సిటీ విద్యార్థినులు ఉన్నారు. ఒకసారి చూడొచ్చు. చదువుకి ఏమాత్రం సంబంధం లేని సబ్జెక్ట్ కదా, అసలు దీని వైపు ఎందుకు రావాలనే ఆలోచన వచ్చింది మీకు, ఎలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఆర్గానిక్ ఫార్మింగ్లో మనం ఎటువంటి పెస్టిసైడ్స్ అనేవి యూజ్ చేయం. పెస్టిసైడ్స్ వల్ల ఏమవుతుందంటే ఆ కెమికల్ అనేది భూమిలోకే వెళ్తుందండి. ఆ భూమి నుంచి మళ్ళీ మొక్కకు వెళ్తుంది. దీనివల్ల భూమి కలుషితం అవుతున్నది. ఆ మొక్క నుంచి వచ్చే పంట విషపూరితం అవుతుంది. ఆ పెస్టిసైడ్స్ అనేవి యూజ్ చేయడం వల్ల చాలా మంది మనకి ఇప్పుడే చూస్తున్నాం, చాలా చిన్న ఏజ్లోనే చాలా వాళ్ళకి చాలా హెల్త్ డిసీజెస్ వస్తున్నాయి. వాటిలో ఉండే కార్సినోజెనిక్స్ వల్ల క్యాన్సర్స్ వస్తున్నాయి, చాలా హెల్త్ డిజార్డర్స్ అనేవి వస్తున్నాయి. అలా అవ్వకుండా నెక్స్ట్ ఫ్యూచర్ సొసైటీకి వెళ్ళేది మేమే కాబట్టి మేము ఒక ఇనిషియేటివ్, ఒక స్టెప్ తీసుకుంటే చాలా వరకు వీటిని మేము ఆపిన వాళ్ళం అవుతామండి. Without any pollution, without any pesticides ఒక good and clean healthy crop అనేది వస్తుంది. ఎప్పుడైతే మనం ఒక హెల్దీ ఫుడ్ తింటామో మనిషి కూడా హెల్దీగా ఉంటారండి. ఇది మన కోసం, మన హెల్త్ కోసం, పీపుల్ కోసం చేస్తుందండి ఇది.
సేంద్రియ వ్యవసాయంతో ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి అనేది అందరికీ తెలిసిన విషయం. కానీ ఒక మహిళా విశ్వవిద్యాలయంలో వివిధ విభాగాలకు సంబంధించిన విద్యార్థులుగా ఉంటూ మీరు ఆ డిపార్ట్మెంట్లో విద్య చదువుతూ ఇటువైపు రావాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? దీనివల్ల మీకు కోర్స్ కంప్లీట్ అయ్యి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆర్గానిక్ ఫార్మింగ్ చేయలేరు కదా, ఎలా ఉపయోగం అనుకుంటున్నారు?
సార్ అంటే ఇప్పుడు ఇది ఉపయోగపడవు అని కాదు సార్, రేపు ఫ్యూచర్లో మనము తినే తిండి అనేది మనకి ఉపయోగపడాలి కదా సార్. ఇప్పుడున్న పిల్లలు చాలా వరకు తినే ఫుడ్ ప్రతి ఒక్కటి పిజ్జా, బర్గర్ ఇలాంటివి తింటున్నారు, కానీ ఎవరు ఫ్రూట్స్, వెజిటేబుల్స్, న్యూట్రియంట్ ఫుడ్ అనేది తినాలనుకోవడం లేదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఇవన్నీ తినడం వల్ల వాళ్ళు 50-40 ఇయర్స్కి చనిపోతున్నారు. వివిధ రకమైన డిసీజెస్ అనేవి వస్తున్నాయి. కాబట్టి మేము ఏమనుకుంటున్నాం అంటే చేసే పంటని మనమే మన కళ్ళ ముందు చూసి చేసుకుంటే మనకి ఏ డిసీజెస్ రావు సార్. అదే మనం ఆర్గానిక్గా మా సార్ వాళ్ళు నేర్పించినట్టు ఘనజీవామృతం కానీ, శనగపిండి అండ్ ఈ వేప గింజలతో చేసిన పొడి, వీటివన్నీ వేయడం వల్ల ల్యాండ్ అనేది కలుషితం కాదు, దానివల్ల ఫర్టిలిటీ అనేది పెరుగుతుంది, ఫ్యూచర్ జనరేషన్ అనేది బాగుంటుంది సార్.
సో అంటే ఇక్కడ ట్రైనింగ్ అయిన తర్వాత మీరు దీన్ని విస్తృతపరిచి వ్యాపారం వైపు కూడా ఏమైనా చేసే ఆలోచనలు ఉన్నాయా? ఎట్లా అంటారు?
ఈ చిన్న ప్రయత్నం అనేది రేపు పెద్దగా అవ్వాలనేది మా కోరిక. ఇది ఖచ్చితంగా రేపు మార్కెట్ లెవెల్లో కానీ లేకపోతే ఇంకే అదర్ ఎకనామికల్గా కానీ ఇది డెవలప్ అవుతుంది. డెవలప్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే మాలాంటి వాళ్ళు ఒక స్టెప్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ మా నుంచి వచ్చిన అదర్ జనరేషన్స్ కానీ, మా ఫ్యామిలీస్ కానీ, అదర్ బ్యాక్గ్రౌండ్ సోషల్లో ఉన్న మా బ్యాక్గ్రౌండ్లో ఉన్న కల్చర్స్ కానీ ఈ డెవలప్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఇక్కడి నుంచి ఇలా ప్రారంభం అవుతే అవకాశం ఉంటుందని మేము అనుకుంటున్నాం sir.
Without pesticides, chemical pesticides మనం ఆర్గానిక్గా హెల్తీ ఫుడ్ ఎలా ప్రొడ్యూస్ చేసుకోవాలి ఇన్ ఫ్యామిలీ బేస్, లైక్ మన 4 మెంబర్స్కి అలా మన ఇంట్లోని మనం స్వతహాగా ఎలాగ ఈ ప్రాక్టీసెస్ అన్నీ మనం చేయాలి అని నేర్పించారు సార్. ఇప్పుడు మేము ఇవన్నీ నేర్చుకున్నాం సార్. సో ఇవి మేము ఇంకొక 10 మెంబర్స్కి వెళ్ళి చెప్పడం లేదా మా ఫ్యామిలీతో మేము స్టార్ట్ చేయడం ఇవన్నీ చేయొచ్చు సార్.
యాక్చువల్గా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది మేము యూజ్ చేసుకొని మేమే ఒక ఎంటర్ప్రెన్యూర్షిప్గా ఒకటి తయారు చేసుకోవచ్చండి. మా అంతటా మేమే ఓన్గా పండించుకొని ఒక ఆర్గానిక్ ఫార్మ్ అనేది ఒకటి పెట్టుకొని చేసుకోవచ్చు. దీన్ని అగ్రి ఎంటర్ప్రెన్యూర్షిప్ అని కూడా అంటారండి. ఇలా ఒక వ్యాపారంగా కూడా మేము మొదలు పెట్టచ్చండి. దీని వైపు కూడా ఒక కెరియర్ ఉంటుందండి, దీని వైపు కూడా ఒక లైఫ్ ఉంటుందండి.
అంటే మొత్తం ఈ గ్రీన్ టీంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు మేడం? ఏ ఏ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఉన్నారు, ఎలా అన్నట్టు?
గ్రీన్ టీమ్ మేము అన్ని డిపార్ట్మెంట్స్ని ఉద్దేశించుకొని ఫామ్ చేశామండి. మొదటగా మా వైస్ ఛాన్సలర్ గారు వర్డ్ అండ్ సోషల్ 2 ఏజెన్సీస్ ఉన్నాయి తిరుపతిలో. డాక్టర్ గంగాధరం గారి ఆధ్వర్యంలో మాకు మేడం డైరెక్షన్స్ ఇచ్చారు. ఒక గ్రీన్ టీమ్ ఫామ్ చేసి మన యూనివర్సిటీలోనే ఒక కేంద్రీయ వ్యవసాయ పద్ధతులను యూజ్ చేసుకొని డెవలప్ చేయాలి ఒక ఫీల్డ్ అనేది ఉద్దేశంతో ఇమీడియట్గా మేము అన్ని డిపార్ట్మెంట్స్కి ఎన్ఎస్ఎస్ ద్వారా వెళ్ళి ఒక్కొక్కరిని ఇంట్రెస్ట్ ఉన్న ఇద్దరిద్దరిని తీసుకొని ఉన్నాము. మొత్తం 30 మంది ఉన్నారండి గ్రీన్ టీంలో. ఆ 30 మంది ఫస్ట్ ఇనిషియేట్గా ఉంటారు. వీళ్ళు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. వీళ్ళు మళ్ళీ వాళ్ళ క్లాస్కి వెళ్ళి వాళ్ళ క్లాస్లో ఉన్న అందరికీ కూడా నేర్పిస్తారు. దీని ఉపయోగాలేంటి, ఇంపార్టెన్స్, మన యూనివర్సిటీలో ఏం జరుగుతుంది అనేది అందరికీ చెప్తున్నారండి. అదొకటే కాదండి, నెక్స్ట్ మేము పాలేకర్ గారిని పిలిపిస్తున్నాము. ఆయన ద్వారా ఇంకా ఇంటెన్సివ్ ట్రైనింగ్ ఇప్పించాలని యూనివర్సిటీలో మా పై అధికారుల ద్వారా మేమేం చేస్తున్నాం, కొన్ని ఎంటర్ప్రినర్షిప్ స్కిల్స్ నేర్పిస్తున్నాం. అందులో భాగంగా దీన్ని కూడాను అగ్రి ఎంటర్ప్రైజ్ అనే ఉద్దేశంతో మేము నేర్పించని.
అంటే భవిష్యత్తులో ఈ బెడ్స్ ఇప్పుడు 20-20 ఒక బెడ్ వేశారు కదా, ఇట్లాంటి ఇంకా పెంచి విద్యార్థులు మరింత మందిని ఇన్వాల్వ్ చేసే అవకాశం ఏముంది?
ధన్యవాదాలు.
అవునండి, దీన్ని ఇంకా ఒక ఈ ప్లాట్ అయిపోయిన తర్వాత దీని రిజల్ట్స్ చూసిన తర్వాత ఇంకా ఎక్స్పాండ్ చేస్తాం. దీని అసలు ముఖ్య ఉద్దేశం ఏమంటే ఫస్ట్ ఎన్వైరన్మెంట్, మన ఎన్వైరన్మెంట్ సాయిల్ ప్రొటెక్షన్ కోసం వన్ రీజన్. ఇంకొకటి అంటే మన ఆహారం చాలా మన లైఫ్లో మనకి ఇంపార్టెంట్ ఫ్యాక్టర్, మన హెల్త్కి ఫుడ్ చాలా ఇంపార్టెంట్, హెల్దీ ఫుడ్ తెచ్చుకోవడం కోసం. మూడోది పిల్లలకి స్కిల్ ఇంపార్ట్ చేస్తూ వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయడం. ఇది కౌ బేస్డ్ ఫర్టిలైజర్సే వాడారు దీనికి కంప్లీట్గా, కాబట్టి దాంట్లో సాయిల్లో మైక్రోబ్స్ లెవెల్ పెరిగి ప్లాంట్కి కావాల్సిన న్యూట్రియంట్స్ అదే తీసుకుంటుంది, మనం కొత్తగా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈ అడ్వాంటేజెస్తోనే పిల్లలకందరికీ ఈ స్కిల్ ఇవ్వడం జరిగింది. వీళ్ళకి ఇచ్చిన ఈ స్కిల్ని వాళ్ళు మళ్ళీ మిగతా విద్యార్థులకు కూడా ఇన్ఫార్మ్ చేసి వాళ్ళ ఊర్లలో కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయించాలి అన్న ఉద్దేశంతో మేము ఈ చిన్న ప్లాట్తో స్టార్ట్ చేసాం. దీన్ని ఇక్కడ ఆపము, దీన్ని మళ్ళీ ఎక్స్పాండ్ చేసి పబ్లిక్లో కూడా వెళ్ళేలాగా చూసే బాధ్యత మేము తీసుకుంటున్నాం మహిళా యూనివర్సిటీ తరఫున. అట్ the same time Gangadharam సార్కి ఈ ఇనిషియేట్ తీసుకున్నందుకు thanks అండి.
ఇది ఈ మహిళా విశ్వవిద్యాలయంలో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడం ద్వారా వ్యవసాయంపై విద్యార్థినులకు అవగాహన, శిక్షణ ఇవ్వడం ద్వారా వారు ఆరోగ్యకరమైన ఆహారాన్ని సొంతంగా పండించుకోవడం ఒకటి, రెండవది స్వయం ఉపాధి పొందేందుకు కూడా అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో ఈ కోర్స్ అయిపోయి విశ్వవిద్యాలయం నుంచి బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళు వ్యవసాయ రంగంలో పారిశ్రామికవేత్తలుగా కూడా ఎదిగేందుకు అవకాశం ఉంటుందన్న లక్ష్యంతోనే ప్రకృతి వ్యవసాయంపై నైపుణ్యం సాధించేలా విద్యార్థులను తీర్చిదిద్దుతున్నారు. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV.